Welcome back to navatarangalu. నేను మీ బానోత్ విజయ్ కుమార్. Kaleshwaram కుంగిపోవడానికి ఎవరైతే కారకులు ఉంటారో వాళ్ళను కోదండం తీయాలని తెలంగాణ ప్రజానీకం ఈ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కోరుకుంటున్నారు. 1,00,000 కోట్లు పెట్టి కట్టిన Kaleshwaram ప్రాజెక్టు వలన ఈ తెలంగాణ ప్రాంతానికి తీవ్ర నష్టం జరిగిందని ప్రజలు భావిస్తున్నారు. ఆ ఏదైతే నష్టం జరిగిందో అది తేలితే బాధ్యత ఎవరిదని వారిని కోదండం తీసి ముంతపొగ పెట్టాలని ప్రజలు గట్టిగా కోరుకున్నట్టు తెలుస్తుంది. నిజ నిజాలు బయటపెట్టి నష్టానికి కారకులను శిక్షించాలి. లేకుంటే భవిష్యత్తులో కూడా ఇదే విధంగా ప్రజాధనం వృధా చేస్తారు ఈ పాలకులు. మనం ఇల్లు కట్టుకుంటే చిన్న చిన్న పగుళ్ళు వస్తేనే ఆందోళన చెంది మానసికంగా కృంగిపోతాము. అలాంటిది 1,00,000 కోట్లు పెట్టి కట్టిన Kaleshwaram ప్రాజెక్టు వలన ఉపయోగం లేదంటే ప్రజలు ఏమనుకోవాలి? ఊరుకోవద్దు. లెక్క చూపనంత డబ్బులు ఖర్చు అయ్యాయి లేదా అని ఎట్టి పరిస్థితుల్లో నిపుణులతో వేసిన కమిటీ ఏదైతే ఉందో ఆ కమిటీ ఇచ్చిన రిపోర్ట్ను బట్టి ఈ వీటిలను కోదండం తీయాలని తెలంగాణ ప్రజానీకం కోరుకుంటుంది. ఇప్పుడు ఖర్చు చేస్తున్నట్లు చెప్తున్న ధనం ఖర్చు కాలేదని నిర్ధారణ అయితే కాంట్రాక్టర్ నుండి మొదలుకుంటే వసూలు చేసిన ప్రతి ఒక్కరిని, ఇంజనీర్లను, పాలకులను కూడా జైల్లో పెట్టాలని కోరుకుంటున్నారు. ప్రతి సంవత్సరము మోటార్లతో నీళ్లు పోస్తే, ఎత్తిపోస్తే అయ్యే కరెంటు బిల్లు ఎంత, ఎన్ని ఎకరాలకు నీళ్లు పారించవచ్చు, నీళ్లు పారిస్తే రైతులకు ఉపయోగం ఎంత అనేది లెక్క చూడాలి. ఈ లెక్కను చూడకుండా గత ప్రభుత్వం పప్పులో కాలేసినట్టు కనబడుతుంది. Kaleshwaram విషయంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు నిజాన్ని బయట పెట్టకుండా దాచిపెట్టాయనేది వాస్తవం. కనీసం ఇప్పుడున్న గవర్నమెంట్ అన్నా, కాంగ్రెస్ గవర్నమెంట్ అనేది దీన్ని బయటికి తీస్తుందేమో చూడాలి. ఇది పెట్టకపోతే ఆ పాపం వారు కూడా భాగస్వాములు అవుతారు. ఏది కాంగ్రెస్ ప్రభుత్వం కూడా భాగస్వామ్యం అవుతున్నట్టు తెలుస్తుంది. నిజంగా 1,00,000 కోట్ల ధనం వృధా అయి ఉంటే బాధ్యత ఎవరిది? నిర్లక్ష్యం కారణం ఎవరు? పాలకులు లేదా నిపుణుల? కాదు. అజ్ఞాని అతను చెప్పినట్లు ఇంజనీర్లు వినకూడదు, నిరాకరించాలి. త్వరలో నిజ నిజాలను తెలియాలని ప్రజలు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కోరుకుంటున్నారు, ఎదురు చూస్తున్నారు. తెలంగాణలో నూతనంగా ఏర్పడ్డ ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం ఉందో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు వ్యతిరేకంగా కావచ్చు, లేకపోతే తెలంగాణ ప్రజానీకానికి ఏదైతే ప్రజలు కోరుకుంటున్నారో దానికి అనుకూలంగా నిర్ణయాలను తీసుకుంటా లేదా అనేది వేచి చూడాలి.